మన సెక్యులర్ స్కూళ్లలో సరస్వతి ప్రార్థన చేయటానికి వీల్లేదు. వందే మాతరము కంపల్సరీ కాదు. ఆఖరికి జనగణమనను పాడడం పొమ్మని మైనారిటీల పిల్లలు మొరాయించినా చేయగలిగింది లేదు. అది ఎంత జాతీయ గీతమైనా మైనారిటీల మత స్వేచ్ఛ ముందు బలాదురు. దాన్ని పాడేందుకు మత కారణంతో నిరాకరించే హక్కు మైనారిటీలకు ఉన్నది అని సాక్షాత్తు సుప్రీంకోర్టే చాటింది. మరి అదే మిషనరీ స్కూళ్ళ మాట ఏమిటి? హిందువుల పిల్లలకు క్రిస్టియన్ ప్రేయర్లు కంపల్సరీ. మా దేవుళ్ళు మాకుండగా మీ ఏసయ్యను మీ మేరమ్మను మేమెందుకు ప్రార్థించాలి అని అడిగే హక్కు హిందువులకు లేదు. వారి మత హక్కుకు దిక్కు లేదు. ప్రేయర్ మాట దేవుడెరుగు. సంప్రదాయం ప్రకారం పిల్లలు ముఖాన బొట్టు, చేతికి గాజులు, గోరింటాకు పెట్టుకునేందుకు కిరస్తానీ స్కూళ్ళు సాధారణంగా ఒప్పుకోవు. హైందవ మతాన్ని, దేవీ దేవతలను పాఠాల నెపంతో పొద్దస్తమానం కిరస్తానీ పంతుళ్ళు ఎన్ని దుర్భాషలాడినా, విద్యాబోధన పేరిట తెగబడి క్రైస్తవ మత ప్రచారం చేస్తున్న హిందువులు కిక్కురుమనక భరించాల్సిందే. వాటి వల్ల తమ మత స్వాతంత్రానికి హాని కలుగుతున్నదని మొత్తుకున్నా ప్రభుత్వాలు ఆలకించవు, కోర్టులు పట్టించుకోవు. ఎందుకంటే మైనారిటీ విద్యా సంస్థల్లో మైనారిటీలది ఇష్టారాజ్యం. సెక్యులర్ పప్పులు అక్కడ ఉడకవు. హిందువులు నడిపే స్కూళ్లలో ఏమి నేర్పాలి, ఎలా నేర్పాలి, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అంటూ అడ్డమైన రూల్స్తో సవాలక్ష ఆంక్షలు పెట్టే ప్రభుత్వాల పవరు మైనారిటీల దగ్గర పనిచేయదు. ఎంచేతంటే మైనారిటీలకు ప్రత్యేక హక్కులను, ప్రత్యేక ప్రతిపత్తిని భారత రాజ్యాంగమే ఇచ్చింది ముప్పైవ అధికరణంలో. మత స్వేచ్ఛకు సంబంధించి రాజ్యాంగంలో ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఉన్న ఆరు అధికరణాల్లో అన్నిటికంటే అభ్యంతరకరమైనది, హిందూ సమాజానికి తీరని హాని చేసిన వాటిలో మొట్టమొదట పేర్కొనవలసింది ముప్పైవ నెంబర్ అధికరణాన్ని. మిగతా అధికరణాల వల్ల చెరుపు విపరీతార్థాలు, వక్రభాష్యాల మూలంగా జరిగింది. ముప్పైవ అధికరణం మాత్రం మైనారిటీల పట్ల బాహాటంగా పక్షపాతం చూపి మెజారిటీ ప్రజలను దారుణ వివక్షకు గురిచేసింది. సాంస్కృతిక విద్యాపరమైన హక్కులు అని పేరైతే పెట్టి ఆ హక్కులను మెజారిటీ ప్రజలకు ఎగ్గొట్టిన ముప్పైవ అధికరణంలో ఉన్నది ఇది. భారత రాజ్యాంగం ముప్పైవ అధికరణం, Article thirty, rights of minorities to establish and administer educational institutions. One, All minorities, whether based on religion or language, shall have the right to establish and administer educational institutions of their choice. Two. The state shall not, in granting aid to educational institutions, discriminate against any educational institution on the ground that it is under the management of a minority, whether based on religion or language. ముప్పైవ అధికరణం. విద్యా సంస్థలను నెలకొల్పి నడుపుకోవటానికి మైనారిటీల హక్కు. ఒకటి, మతం లేక భాష పరంగా మైనారిటీలందరికీ తమకు ఇష్టమైన విద్యా సంస్థలను నెలకొల్పి నడుపుకునే హక్కు ఉండును. రెండు, విద్యా సంస్థలకు సహాయం మంజూరులో ప్రభుత్వం ఏ విద్యాసంస్థకిన్ని అది మత లేక భాషాపరమైన మైనారిటీ యాజమాన్యంలో ఉన్నదన్న కారణంతో వివక్ష చూపరాదు. మెజారిటీనా మైనారిటీనా అన్న తేడా లేకుండా ఏ మతమైనా ఏ భాష అయినా క్షేమంగా ఉండి అభివృద్ధి చెందాలంటే విద్య ఒక అతి ముఖ్య సాధనం. మతపరమైన భాషాపరమైన విజ్ఞానాన్ని వారసత్వాన్ని పదిలపరుచుకోవటానికి విద్యాసంస్థలు మైనారిటీలకు ఎంత అవసరమో మెజారిటీకి అంతే అవసరం. సాంస్కృతిక హక్కులు విద్యా హక్కుల విషయంలో సంఖ్యాబలంతో నిమిత్తం లేదు. దురదృష్టవశాత్తు ఆ పాటి విజ్ఞతే మన రాజ్యాంగకర్తలకు కొరవడింది. పోనీ మతాన్ని భాషను కాపాడుకోవటానికి అవకాశాలు కొరవడి మైనారిటీలు అణగారిపోకూడదన్న ఆరాటంతో రాజ్యాంగంలో వారికి ప్రత్యేకంగా ఒక రక్షణ కల్పించినప్పుడు ఆ రక్షణ దేనికి వర్తించాలి? తమ తమ మతాన్నో భాషను ముందుకు తీసుకువెళ్లే ధ్యేయంతో దానికి తగిన విధంగా మైనారిటీలు నెలకొల్పే విద్యా సంస్థలకు మాత్రమే కదా. న్యాయంగా అయితే అంతే. కానీ కాళిదాసు కవిత్వం కొంత నా పైత్యం కొంత అన్న సామెతలాగా రాజ్యాంగంలో ఇచ్చిన కాస్తంత సందును ఎవరికి తోచిన వ్యాఖ్యానాలు వారు చెప్పి పెద్ద అగర్తగా మార్చారు. అపార్థాలను వక్రభాష్యాలను సరిదిద్దవలసిన న్యాయ వ్యవస్థ పొంతనలేని తీర్పులతో గందరగోళాన్ని మరింత పెంచింది. వివక్షను తొలగించేందుకు ఉద్దేశించబడిన రాజ్యాంగ నిబంధన కాస్త కోర్టుల సృజనాత్మక ప్రజ్ఞ మూలంగా పౌర సమాజంలో సరికొత్త మహావివక్షను తెచ్చిపెట్టింది. ఉదాహరణకు, the advantage of Article thirty is available to all minority institutions and not only those whose object is to conserve or promote the language of minority. కేవలం మైనారిటీ భాషకు సంబంధించిన విద్యాసంస్థలకే కాక అన్ని రకాల మైనారిటీ సంస్థలకు ముప్పైవ అధికరణ ప్రయోజనం లభిస్తుంది అని Indulal Hiralal Shah versus S S Salgaonkar కేసులో బొంబాయి హైకోర్టు వారి తీర్పు.
A I R one nine eight three Bombay one nine two. The minorities can choose to establish an educational institution which is purely of a general secular character and is not designed to conserve their distinct language, script or culture. భాషను, లిపిని, సంస్కృతిని సంరక్షించేందుకు ఉద్దేశించినవే కాకుండా సెక్యులర్ స్వభావం కలిగిన సాధారణ విద్యాసంస్థలను మైనారిటీలు ఎంచుకొనవచ్చు అని Ahmedabad Saint Xavier's College one nine seven four A I R one three eight nine కేసులో సుప్రీంకోర్టు సెలవిచ్చింది. అల్పసంఖ్యాకులకు ప్రత్యేక అవకాశాలు ఉండాలనటంలో పేచీ లేదు. ఢిల్లీలోని తెలుగువాళ్ళు తమ భాష, సంస్కృతిని కాపాడుకోవటానికి తెలుగు స్కూల్ను నడుపుకోవచ్చు. ఇస్లామిక్ మతాన్ని, సంస్కృతిని పదిలపరిచేందుకు మహమ్మదీయులు ఒక మదరసానో ఇస్లామిక్ అధ్యయన సంస్థను నెలకొల్పాలనుకోవచ్చు. అలాంటి వాటికి అవరోధం ఉండకూడదని, నిబంధనల మేరకు ప్రభుత్వ ఎయిడ్లో అటువంటి విద్యా సంస్థల పట్ల వివక్ష చూపకూడదని అన్నంత వరకు ఎవరికీ అభ్యంతరం ఉండదు. కానీ మైనారిటీలు నడిపే ఏ విద్యా సంస్థలైనా, అందులో బోధించేది ఎలాంటి విద్య అయినా ముప్పైవ అధికరణం కింద రాజ్యాంగ ప్రత్యేక రక్షణ ఉంటుందనటం విడ్డూరం కాదు. ఉదాహరణకు ఒక ఇంజనీరింగ్ కాలేజీనో మెడికల్ కాలేజీనో నడుపుకోవటానికి మైనారిటీ విద్యా సంస్థ అన్న ట్యాగ్ ఎందుకు? దానికి రాజ్యాంగంలో ఒక ప్రాథమిక హక్కు, ఒక ప్రత్యేక రక్షణ ఎందుకు? మైనారిటీలు కాని విద్యార్థులకు కనీసం యాభై శాతం సీట్లు కేటాయించాలి అని సుప్రీంకోర్టు చెప్పినా అది దాటకూడదు అని సీలింగ్ ఏమీ లేదు. మొత్తం సీట్లను మైనారిటీలు కాని వారికి అమ్ముకున్నా అడిగేవారు లేరు. పెట్టేవాడు, నడిపేవాడు మైనారిటీ అయితే చాలు. విద్యార్థుల్లో మైనారిటీల సంఖ్య ఎంత తక్కువైనా అది మైనారిటీ విద్యా సంస్థగా ప్రత్యేక రక్షణ రాజ్యాంగపరంగా పొందటానికి ఇబ్బంది ఉండదు. ఏ విద్యా సంస్థ అయినా సవ్యంగా నడిచేట్టు చూడటానికి ప్రభుత్వం ఉంది, చట్టాలున్నాయి. విద్యా సంస్థల ప్రారంభానికి అనుమతి, తరువాత ప్రభుత్వ గుర్తింపు, గవర్నమెంట్ ఎయిడ్ మంజూరు, అఫిలియేషను వంటి విషయాల్లో విద్యా ప్రమాణాల పర్యవేక్షణలో ప్రభుత్వం చేతిలో అపరిమితమైన అధికారాలు ఉన్నాయి. హిందువులకు సంబంధించిన విద్యా సంస్థలపై వాటిని ఎడా పెడా వాడేస్తూ గవర్నమెంట్లు కర్రపెత్తనం మహా కర్కశంగా చేస్తుంటాయి. అదే మైనారిటీ విద్యా సంస్థల దగ్గరికి వచ్చేసరికి ప్రభుత్వాలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బహుజాగ్రత్త చూపుతాయి. సర్కారు వారు ఏ కాస్త కరుకుతనం చూపినా రాజ్యాంగం తమకిచ్చిన ప్రాథమిక హక్కులకు మోసం వచ్చిందంటూ మైనారిటీ విద్యా సంస్థలు కోర్టుకెక్కుతాయి. ముప్పైవ అధికరణం మైనారిటీలకు ఇచ్చిన ప్రాథమిక హక్కును గుర్తుపెట్టుకొని ఆ హక్కుకు ఏ విధంగానూ భంగం కలగకుండా జాగ్రత్తగా ఉండాలి అంటూ కోర్టులు ప్రభుత్వాలకు సుద్దులు చెప్తుంటాయి.
మైనారిటీల మీద వల్లమాలిన ప్రేమ ఎంతదాకా పోయిందంటే సాక్షాత్తు సుప్రీంకోర్టే Reverend Siddharth Bhai Sabhai one nine six three A I R five four zero కేసులో ఇదిగో ఈ గొప్ప ధర్మ నిర్ణయం చేసింది. Right established by Article thirty one is an absolute fundamental right. It is not subject to reasonable restrictions. The right is not to be whittled down by so-called regulative measures conceived in the interest not of the minority educational institution but of the public or the nation as a whole. ముప్పై ఒకటి అధికరణంలో ఇచ్చింది తిరుగులేని ప్రాథమిక హక్కట. అది సహేతుకమైన పరిమితులకు లోబడేది కాదట. మైనారిటీ విద్యా సంస్థ ప్రయోజనాలు కాకుండా ప్రజా ప్రయోజనాల కోసమో మొత్తం జాతి ప్రయోజనాల కోసమో సోకాల్డ్ రెగ్యులేషన్లు పెట్టి ఆ హక్కును దిగజార్చకూడదట. ఇది పంతొమ్మిది వందల అరవై రెండు ఆగస్టు ముప్పైన అన్నీ తెలిసిన సర్వోన్నత న్యాయస్థానం మాన్య న్యాయమూర్తులు ఆరుగురు కలిసి వెలువరించిన అత్యద్భుతమైన తీర్పు. ప్రజా ప్రయోజనాల కంటే, జాతి ప్రయోజనాల కంటే మైనారిటీ విద్యాసంస్థ ప్రయోజనాలే మిన్నా అని సుప్రీంకోర్టు సర్వజ్ఞులే తేల్చి చెప్పారంటే మనం నవ్వాలా ఏడవాలా? బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లను రాజ్యాంగం సమకూర్చింది. కానీ మైనారిటీ విద్యా సంస్థలకు ఆ కట్టుబాటు వర్తించదు. విద్యా హక్కు చట్టం కింద విద్యా సంస్థల్లో ప్రవేశానికి బలహీన వర్గాలకు సమకూడిన హక్కు మైనారిటీ విద్యా సంస్థల్లో చెల్లదు. అడ్మిషన్ల విషయంలో మిగతా సంస్థల్లో వలె ప్రభుత్వం సవాలక్ష రూల్స్ రెగ్యులేషన్లు పెట్టడానికి మైనారిటీ విద్యా సంస్థల్లో వీలు లేదు. వాటి మేనేజ్మెంట్లు ఇష్టానుసారం సీట్లు ఇచ్చుకోవచ్చు, అమ్ముకోనువచ్చు. బోధనా భాష, సిలబస్సు, కరికులం గట్రాలకు సంబంధించి హిందూ సంస్థలపై చేసినట్టు మైనారిటీ సంస్థలపై ప్రభుత్వం ఇష్టానుసారం స్వారీ చేయటం కుదరదు. టీచర్లు, హెడ్ మాస్టర్లు, ప్రిన్సిపాళ్ల నియామకాల విషయంలో మిగతా విద్యా సంస్థల వలె మైనారిటీ విద్యా సంస్థలపై ప్రభుత్వ పెత్తనం నడవదు. విద్యా సంస్థల ప్రారంభం, నిర్వహణ, యాజమాన్య విధానాలపై అడ్డమైన ఆంక్షలన్నీ హిందువుల సంస్థల మీదే. అదే మైనారిటీ సంస్థలదేమో ఆడింది ఆట, పాడింది పాట. మైనారిటీలు రాజ్యాంగ వరప్రసాదులు, my majority ప్రజలేమో ఏ హక్కుకు నోచుకోక దిక్కులేని శాపగ్రస్తులు. మైనారిటీల పట్ల వివక్షను నిరోధించేందుకు చేసిన కట్టడి ఫలితం my majority పట్ల దారుణ వివక్ష. ఈ వైపరీత్యం ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. మైనారిటీలను నెత్తిన పెట్టుకొని గారాబం చేసి ఈ దేశంలోని మెజారిటీ ప్రజలను దారుణ దుర్వివక్షకు గురి చేస్తున్న రాజ్యాంగ దురన్యాయాన్ని మనం తలుచుకుంటే రాజకీయ పార్టీల గొంతు పట్టుకొని రేపు కేంద్రంలో రాబోయే ప్రభుత్వం చేత ఈ రాజ్యాంగ అధికరణాన్ని ఎంచక్కా మార్పించగలం. అది ఎలా అన్నది ఇప్పటికీ రెండు దఫాలు పార్లమెంటు ముందుకు వచ్చి మునిగిపోయిన బిల్లులోనే ఉన్నది.
ముప్పైవ అధికరణానికి రాజ్యాంగ సవరణ బిల్లులో ఎస్పి సింగ్ గారు ప్రతిపాదించిన సవరణ ఏమిటంటే, in Article thirty of the Constitution, A in the marginal heading for the word minorities, the words all sections of citizens whether based on religion or language shall be substituted. B in clause one for the word minorities, the words sections of citizens shall be substituted. C in clause one A for the words a minority, the words a section of citizens shall be substituted. And D in clause two for the words a minority, the words a section of citizens shall be substituted. ఈ అధికరణంలో మైనారిటీ అని ఉన్న చోట్ల దానికి బదులుగా ఆల్ సెక్షన్స్ ఆఫ్ సిటిజన్స్ అని చేర్చితే చాలు, మెజారిటీ హిందువుల పట్ల ఇంతకాలంగా సాగుతున్న దారుణ దుర్వివక్ష తొలగి విద్యారంగంలో, విద్యాసంస్థల నిర్వహణలో ఇప్పుడు మైనారిటీలకు మాత్రమే హక్కుభుక్తమైన హక్కులు హిందువులకు కూడా సమానంగా దక్కుతాయి. అది నెరవేరాలంటే హిందూ సమాజం పెను బద్ధకం వదిలించుకొని లేవాలి. తమకు ఏమి కావాలో అడగాలి. పార్టీలను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి కావాల్సింది సాధించాలి. అది జరగనంత వరకు విద్యారంగంలో మైనారిటీలు ఆడింది ఆటే, హిందువుల నోట మట్టి గడ్డే.